హాయ్ అండి. ఈరోజు నేనైతే స్ట్రీట్ స్టైల్లో వెజ్ మంచూరియా అయితే చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. నేను చేసినట్టు ఈ విధంగా అయితే చేయండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. బయట తిన్నట్టే ఉంటుంది మంచూరియా కూడా. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ వెజ్ మంచూరియా అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కూడా కామెంట్ చేయండి. Back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే Subscribe చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే క్యాబేజీని అయితే తీసుకోవాలి. దీన్ని అయితే సగం ముక్క కింద అయితే కట్ చేస్తున్నాను. మనం నార్మల్గా క్యాబేజీని అయితే చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తారు, కానీ నేను చెప్పినట్టు విధంగా అయితే చేసుకోండి. మంచూరియా అయితే చక్కని షేప్లో అయితే వస్తాయి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే తెలుస్తుంది, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం తీసుకున్న క్యాబేజీ ఉంది కదా, క్యాబేజీని అయితే కొంచెం కష్టమైనా పర్వాలేదు, ఇలా గ్రేటర్తో అయితే గ్రేట్ చేసుకోండి. గ్రేట్ చేసుకుంటేనే మీకు చక్కగా బాల్స్ అయితే వస్తాయి. క్యాబేజీని తురమడం కష్టం, కానీ కొంచెం ఓపికతో తురుముకోండి. అలాగే క్యారెట్ని కూడా ఈ విధంగా అయితే తురుముకుంటున్నాను. ఇందులో ముక్కల కన్నా తురుముకుంటేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది, చక్కగా రౌండ్ కింద కూడా వస్తుంది. ఇదిగోండి, ముందైతే క్యాబేజీని తరిగాం కదా, గ్రేట్ చేసాం కదా, ఇంతైతే వచ్చింది. అలాగే క్యారెట్ని కూడా ఈ ఒక ప్లేట్లో అయితే వేస్తున్నాను. లోని 2 గెరిట్లు కార్న్ఫ్లోర్ అయితే వేయండి. అలాగే అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక గెరిటెడైతే మైదా కూడా వేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక చక్కగా అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇదిగోండి, మైదా కూడా వేస్తున్నాను కదా. వేసిన తర్వాత దీంట్లోకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. అంటే ఆప్షనల్, మీరు ఎంత తింటే కారం దాన్ని బట్టి వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. ఇదంతా వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం అంతా అయితే కలపండి. వాటర్ ఏం వేయక్కర్లేదు, ఈ క్యాబేజీలో ఉన్న వాటర్తోనే ఇది ఉండైతే అయిపోతుంది. ఒకవేళ ఉండగానే అవ్వలేదు అంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అదైతే పలచగా అయితే అయిపోతుంది. చూసుకుని జాగ్రత్తగా కలుపుకుంటే చూడండి, చక్కగా చపాతీ పిండి ముద్దలాగా అయితే వచ్చింది కదా. దీన్ని అయితే చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. ఇక్కడే అందరూ ఇది చేస్తారు, అంటే తప్పు చేస్తారు, అందువల్లే మీకు సరిగ్గా రాదు మంచూరియా. ఈ విధంగా అయితే అన్ని ఉండల్ని ఈ విధంగా అయితే చేశాను. చూడండి, ఇప్పుడైతే ఉండలైతే రెడీ అయిపోయాయి కాబట్టి ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ అయితే కాగాలి. ఆయిల్ కాగుతుంది. కాగిన తర్వాత ఉండలైతే ఇందులో వేసుకోవాలి. ఫస్టే కలపకూడదు. ఒక్క 5 నిమిషాలు పోయిన తర్వాత కింద నుంచి అయితే కదపండి. అలా కదిపితే కనుక బాల్స్ అయితే విరక్కుండా అయితే వస్తాయి. ఒక నిమిషం పోయిన తర్వాత చూడండి, ఇవైతే చక్కగా అయితే కొంచెం కలర్ వచ్చాయి కదా, అప్పుడు ఇలా నిదానంగా అయితే కలుపుకోవాలి. నీట్గా కలిపితే కనుక ఇదిగోండి చక్కగా అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇదిగోండి కొంచెం కలర్ రావాలి, అందుకే ఉంచాను. చక్కగా మంచి కలర్ అయితే వచ్చాయి కదా. మీ ఇంట్లో చేసినప్పుడు కూడా ఈ విధంగా కలర్ వస్తుందా? వస్తే కనుక కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ బౌల్ అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. రెండోసారి కూడా కొంచెం ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత మిగిలిన బాల్స్ అన్నిటిని ఇందులో వేసి వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇది వేపినప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే వేపండి. హైలో పెట్టి వేపితే అదైతే సరిగ్గా వేగదు. పైన అయితే వేగితే కానీ లోపలైతే ఇంకా ముద్ద ముద్దలాగే ఉంటాయి. కొంచెం సిమ్ కాదు, కొంచెం హై కాదు, మీడియంలో పెట్టి వేపితే చక్కగా పర్ఫెక్ట్గా అయితే వేగుతాయి. ఇదిగోండి బాల్స్ అయితే ఇన్ని వచ్చాయి. ఇప్పుడు మనం దీంట్లోకి వెల్లుల్లిపాయలను అయితే పొట్టు తీసాము. దీన్ని అయితే చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా కావాలి. ఉల్లిపాయలను కూడా ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను. ముందుగా అయితే ఈ రెండు అయితే కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసిన తర్వాత ఒక బాండీ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనము కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా ముక్కలు, వాటిని అయితే ఇందులో వేసి ఒకసారి అయితే వేగనివ్వాలి. అయితే వేగుతున్నాయి కాబట్టి ఈ లోపల కొంచెం కార్న్ఫ్లవర్ అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా అయితే ఇలాగా పల్చని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఈ లోపల అయితే వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయాయి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తాను. ఇవి కూడా కొంచెం వేగాలి. మన ఇంట్లో క్యాప్సికమ్ ఉంటే రెడ్ కలర్ క్యాప్సికమ్ అలాగే గ్రీన్ కలర్ క్యాప్సికమ్ ఉంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే గ్రీన్ కలర్ క్యాప్సికమ్ ఉంది, దాన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసాను. మంచి టేస్ట్గా ఉంటుంది క్యాప్సికమ్ కూడా ఇందులో వేసుకుంటే మంచూరియాలోని. ఇదిగోండి ఇప్పుడు ఇది వేసాం కదా, ఒకసారి అయితే వేపిన తర్వాత మన ఇంట్లో ఉన్న సాసెస్ అయితే వేసుకోవాలి. మా ఇంట్లో షేజ్వాన్ సాస్ ఉంది, అది వేసాను. తర్వాత చిల్లీ సాస్ వేసాను, అలాగే సోయా సాసు, అలాగే టమాటా సాసు. ఏ సాసులు ఉంటే ఆ సాసులన్నీ వేసుకోవాలి. కొంచెం వెనిగర్ ఉంటే వేసుకోవచ్చు, మా ఇంట్లో వెనిగర్ లేదు కాబట్టి నేనైతే వేయలేదు. ఈ సాసులన్నీ ఒకసారి టోస్ట్ చేసుకోవాలి, ఒకసారి అయితే కలపాలి. సాసులు ఉంటేనే మంచూరియా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపాం కదా. కలిపిన తర్వాత ముందుగా మనము కార్న్ఫ్లోర్ కలిపాం కదా, దాన్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసిన వెంటనే కలపండి, లేదు అంటే ఉండగట్టేస్తుంది. అందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకుని ఆ వాటర్ కూడా వేసేయాలి. ఇదిగోండి ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత ముందుగా మనము వేయించుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ కూడా ఇందులో వేసేయండి. వేసి కొంచెం పైనుంచి కారం ఉప్పు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇదిగోండి వేడి వేడి మంచూరియా అయితే రెడీ అయిపోయింది స్ట్రీట్ స్టైల్లో. స్ట్రీట్ స్టైల్లో అంటే కొంచెం వాడు హై ఫ్లేమ్ పెట్టి ఇలాగా టాస్ చేస్తాడు. మన దగ్గర అలా టాస్ చేయడానికి ఉండదు కాబట్టి ఈ విధంగా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి, ప్లేట్లోకి అయితే వేసాను కదా. పైనుంచి అయితే టాస్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు మనము వేసుకున్న మంచూరియా అంతా ఒక ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఈ బౌల్ అయితే బయటనైతే ఎంత అవుతుంది తెలుసా? రేటు 50 రూపీసు. తిన్నా సరే కడుపు నిండదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. పైనుంచి అయితే ఇలాగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం నిమ్మరసం పిండుకోండి. అలాగే మన ఇంట్లోని టమాటా సాస్ ఉంటే టమాటా సాస్ కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయటన కొనుక్కునే బదులు ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకోండి. ఇంటిల్లి బాది చక్కగా అయితే తినచ్చు. మీలో ఎంతమందికి ఈ క్యాబేజీ మంచూరియా అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా ఇష్టం కదా. ఇంతకీ మీరు ఎప్పుడైనా దీన్ని తిన్నారా? తింటే కనుక కూడా కామెంట్ చేయండి. ఇంతకీ ఈ వీడియో ఎలాగున్నదన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. పక్కనే హైప్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. Manchuria కూడా రెడీ అయిపోయింది. సాస్లో ముంచి మీకైతే పెడుతున్నాను, తినండి చక్కగాని. ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.